జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు సాంఖ్యయుగంలోని 37వ శ్లోకాన్ని ఒకసారి తెలుసుకుందాం. హతోవా ప్రాప్నోసి స్వర్గం జిత్వా వాం భోక్ష్యసే మహిం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయాః. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే అర్జునుడికి రణరంగంలో మరణించినచో నీకు వీరస్వర్గము ప్రాప్తించును, యుద్ధమును జయించినచో రాజ్యభోగములు అనుభవించగలవు, కనుక కృతనిశ్చయుడై యుద్ధమునకు లేము అని ధైర్యాన్ని చెప్తున్నాడు ఈ యొక్క సాంఖ్యయుగంలో. అయితే ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి ఏంటంటే, ఎత్ర యోగేశ్వరః కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువ నీతిర్మతిర్మమ. ఓ రాజా, ఈ వాక్యాన్ని ఎవరు చెప్తున్నాడు? సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. ఓ రాజా, యోగేశ్వరుడైన కృష్ణ భగవానుడు, గాండీవ ధారి అయిన అర్జునుడు ఉండు చోట సంపదలు, సర్వ విజయాలు, సకల ఐశ్వర్యాలు సుస్థిరమై నీతి అయి ఉండును అని నా నిశ్చిత అభిప్రాయము అని చెప్పని ధృతరాష్ట్రుడు తెలియజేస్తున్నాడు. ఎందుకు తెలియజేస్తున్నా అంటే, ఎప్పుడైతే ఈ యొక్క ఈ మహాభారతంలో ఏం జరుగుతుందో చెప్పమన్నప్పుడు చివరిగా ఆయన చెప్పింది ఏంటంటే, ఖచ్చితంగా వాళ్ళిద్దరున్న చోట విజయము పాండవులకు తథ్యము అని చెప్పే విషయంలో ఈ విషయాన్ని తెలియజేసినామట. అలాగే ఈరోజు మనకి ఒక సందేశాన్ని ఈ వాక్యం ద్వారా నేను తెలియజేస్తున్నా. ఏమంటే, ప్రతి ఒక్కరు ఈరోజు ఇంట్లో కూలి పనివాడి కానించి, ఒక చిన్న ఉద్యోగస్తులు కానించి, పెద్ద ఉద్యోగస్తులు కానించి, ఒక నాయకులు ఎవరైనా సరే ఈరోజు ఒక పనికి బయలుదేరుతున్నామంటే ఇది ఒక మనకి ఇచ్చిన భగవంతుడి కార్యము, ఇది నేను ఖచ్చితంగా నిర్వహించాలి, నా వెనక భగవంతుడు ఉన్నాడు, నేను చేసే పని అతను చూస్తున్నాడు, నేను చేసే పని వింటున్నాడు, నేను చేసేది ప్రతిదీ ఒకటి, ప్రతి ఒక్క గమనికను, ప్రతి ఒక్క సూచనను ఆయన గమనిస్తున్నాడనే ఒక ఉద్దేశంతో ఎప్పుడైతే నువ్వు పనిలో నిమగ్నమవుతావో ఖచ్చితంగా నీలో నీ ఎన్నుకున్న పనిని తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తాడనే ఒక దీని వాక్యాన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం భగవంతుని నమ్ముకొని ఏ పనినైనా చేస్తామో ఆ పనిలో ఖచ్చితంగా మనకి అనుకూలం కాదు, ఇది అవ్వదు అనే పని అనేది ఉండనే ఉండదు. ఆ కష్టమైనప్పటికీ కూడా, కొద్దిగా సమయం తీసుకున్నప్పటికీ కూడా ఆ పనిని మనం నిర్విఘ్నంగా సాగించగలమని నేను ఈ సందేశం ద్వారా, ఈ వాక్య సందేశం ద్వారా తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.